సీతారాంపురం మండలం తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ సుధాకర్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలో యువతలో ఉన్న క్రీడా నైపుణ్యాన్ని వెలుగు తీయడమే భాగంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ప్రవేశపెట్టడం జరిగిందని అన్నారు.
అంతేకాక ఇప్పటి వరకు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న సచివాలయ పరిధిలో క్రికెట్, కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ వంటి క్రీడలు ఆడటం జరిగిందని, రేపటి నుంచి మండల స్థాయిలోని కరెంట్ సబ్స్టేషన్ వెనుక వైపున ఈ పోటీలు ప్రవేశపెట్టడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో యువత ముందుండి విజయవంతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
అందరికీ నమస్కారం. గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి గారు గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఆటల్లో నైపుణ్యాన్ని ఉన్న క్రీడాకారుల్ని వెలికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రామాన్ని ప్రోగ్రామ్ని ఏర్పాటు చేస్తున్నారు. దీనికి గాను మనం ఇప్పటివరకు సచివాలయ స్థాయిలో ఆడుదాం ఆంధ్ర పోటీలను కూడా నిర్వహించుకున్నాము. రేపటి నుంచి అనగా రేపటి నుంచి అంటే పది ఒకటి రెండు వేల ఇరవై నాలుగున మన మండల స్థాయి క్రీడా పోటీలు జరుగుతాయి. దీనిలో మనకి ఎలక్ట్రిసిటీ సబ్స్టేషన్ ఆఫీసు దగ్గరున్న ప్లే గ్రౌండ్ నందు, అంటే తహసీల్దార్ ఆఫీసు ఎదురుగా ఉన్న ప్లే గ్రౌండ్ నందు వాలీబాల్ పోటీలు జరుగుతాయి. అదేవిధంగా అయ్యవారి మన అయ్యవారిపల్లి హై స్కూల్ ప్రక్కనున్న గ్రౌండ్లో ప్లే గ్రౌండ్లో క్రికెట్, తర్వాత కబడ్డీ, ఖోఖో ఖోఖో షటిల్ పోటీలు మండల స్థాయి పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా పదకొండు పన్నెండు తారీఖుల్లో ఆ Z P high school Ayyavaripalli play ground నందు బ్యాడ్మింటన్ పోటీలు జరుగుతాయి. అట్లాగే పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగున క్రికెట్ పోటీలు Z P H high school Ayyavaripalli ground నందు జరుగుతాయి. ఫైనల్ పోటీలు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండున జెడ్పీహెచ్ఎస్ అయ్యవారిపల్లి ప్లే గ్రౌండ్ నందు జరుగుతాయి. కాబట్టి మండల ప్రజలందరూ కూడా దీన్ని గమనించుకొని ఆ క్రీడలు జరిగే వాటికి వారందరూ కూడా హాజరయ్యి క్రీడాకారులకి మంచి ఉచ్చ ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని కల్పించి ఈ ఆటల పోటీలు తిలకించవలసిందిగా సీతారాంపురం మండల ప్రజలందరినీ కూడా నేను కోరుతున్నాను. ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేయవలసిందిగా సీతారాంపురం సీతారామపురం మండల ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.